విశాఖ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ వాటర్ వరల్డ్లో బాలుడు మృతి చెందాడు. స్పోర్ట్స్ క్లబ్ సిబ్బంది గుట్టుచప్పుడు కాకుండా బాలుడిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు వైద్యులు తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మనం విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి ఇక్కడ వాటర్ వరల్డ్ ఉంది. ఈ వాటర్ వరల్డ్ దగ్గరే నిన్న రాత్రి 7 గంటలకి ఋషి, 7 సంవత్సరాల ఋషి మరియు వారి తల్లిదండ్రులు అందరూ వచ్చారు. ఈ వాటర్ గేమ్స్ ఆడుతున్న సమయంలో తల్లిదండ్రులు కాఫీ తాగుదామని పక్కనున్నటువంటి క్యాంటీన్ దగ్గరికి వచ్చారు. ఈ సమయంలో ఋషి లోపల స్విమ్మింగ్ పూల్లో తన ఆటలు ఆడుతున్నాడు. ఈ సమయంలో ప్రమాదవశాత్తు అంటే ఋషికి వెంటనే కనిపిస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్లో మునిగిపోయాడు. 7 సంవత్సరాల ఋషి నీళ్ళని తాగేశాడు. దాంతో వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది దగ్గరలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ అప్పటికే ఋషి మృతి చెందినట్టుగా నిర్ధారించారు. చాలా బాధాకరమైన విషయం. చిన్న పిల్లాడు, 7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఋషి మనకు కనిపిస్తుంది ఆ స్విమ్మింగ్ పూల్. ఆ స్విమ్మింగ్ పూల్లోనే నిన్న రాత్రి 7 గంటలకి ఆటలు ఆడుతూ ప్రమాదవశాత్తు అందులో మునిగిపోయాడు. వెంటనే సిబ్బంది కూడా అయితే ఇక్కడ తల్లిదండ్రులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం వారికి ఏ రకమైనటువంటి సమాచారం ఇవ్వకుండా ఓ పక్కన వాళ్ళు కాఫీ తాగడానికి వెళ్ళిన సమయంలో నిర్లక్ష్యం, సిబ్బంది నిర్లక్ష్యం కావచ్చు, నిర్వాహకుల నిర్లక్ష్యం కావచ్చు, కానీ 7 సంవత్సరాల పిల్లాడు మృతి చెందాడు. ప్రస్తుతమైతే ఋషి మృతదేహాన్ని కింగ్ జార్జ్ హాస్పిటల్ మార్చురీకి తరలించారు. తల్లిదండ్రులు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వేసవి సమయంలో శిక్షణ సమయం కావచ్చు, అలాగే లేదా ఆట విడుపుగా కావచ్చు, వారికి ఆనందం కోసం ఈ రకమైనటువంటి వాటర్ వరల్డ్స్కి వచ్చిన సందర్భంలో చిన్నపాటి నిర్లక్ష్యం కావచ్చు, నిర్వాహకుల నిర్లక్ష్యం కావచ్చు, లేదు అక్కడ ఉన్నటువంటి వారి నిర్లక్ష్యం కావచ్చు, చాలా పెద్ద ప్రమాదాన్ని దారితీస్తుందనడానికి ఈ సంఘటన ఉదాహరణ. విశాఖ చెందినటువంటి 7 సంవత్సరాల ఋషి మృతి చెందాడు. విశ్వనాథ వాటర్ వరల్డ్ ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్లో ఆటలాడుతున్న ఆ పిల్లాడు ఒకసారిగా నీళ్ళల్లో మునిగిపోయాడు. పూర్తిగా నీళ్ళను తాగి మృతి చెందాడు. చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ముఖ్యంగా ఈ సంఘటన మీద ఇప్పటికే 4th town police స్టేషన్లో అయితే కేసు దర్యాప్తు నమోదు చేశారు. నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని కూడా పరిశీలనలో తీసుకుని కేసుని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదే ఇక్కడే ఈ వాటర్ స్పోర్ట్స్ దగ్గరే ఋషి, 7 సంవత్సరాల ఋషి ఈ స్విమ్మింగ్ పూల్లో మునిగి మృతి చెందాడు. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ముఖ్యంగా ఈ వేసవి సమయంలో ఇలాంటి వాటర్ గేమ్స్కి వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా నిర్వాహకులు జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా చిన్నపిల్లల విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి ఒక అంశాన్ని ఒక నిదర్శనంగా ఈ సంఘటన తెలుస్తుంది. ప్రస్తుతం అయితే విశాఖపట్నం ఫోర్త్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఋషి మృతదేహాన్ని కింగ్ జార్జ్ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం అయితే ఈ వాటర్ స్పోర్ట్స్ క్లబ్ని ప్రస్తుతం అయితే మూసివేశారు. అలాగే పోలీసులు కూడా కేసుని దర్యాప్తు చేస్తున్నారు. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. అలాగే మృతుడి చిన్నారి చెందినటువంటి తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నపాటి సమయంలోనే ఈ రకంగా బాధ కలిగింది. ఎందుకంటే అందరూ ఆనందంగా ఉన్న సమయంలో చక్కగా కేరింతలు కొడుతూ ఆటలాడుతున్న సమయంలో ఒకసారి ఈ సంఘటన వారందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ప్రస్తుతం అయితే విశాఖపట్నం ఫోర్త్ టౌన్ పోలీసులు ఈ సంఘటన మీద పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులతో పాటు విశాఖపట్నంలో ఉన్నటువంటి చాలామంది తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇటువంటి సంఘటన. ఎందుకంటే వేసవికాలం శిక్షణా శిబిరాలు ఉంటాయి. అలాగే ఆట విడుపు కోసం, ఆనందం కోసం ఇలాంటి వాటర్ స్పోర్ట్స్కి వచ్చినప్పుడు జాగ్రత్తలు పాటించిన పరిస్థితులు, లేదా అక్కడ ఉన్నటువంటి పరిశీలకులుగా ఉన్నటువంటి వారు కానీ సంరక్షకులుగా ఉన్నటువంటి వారు నిర్లక్ష్యం చేయడం వల్ల జరిగినటువంటి సంఘటనగా భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు ఈ కేసుని నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.